Channel. Swastha group star care యాజమాన్యం ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు పట్టణంలోని వీవర్స్ కాలనీలో sairam nursing home హాస్పిటల్ను స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ప్రారంభించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలన ప్రారంభించిన నాటి నుండి వైద్య సేవలకు, ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా, అత్యవసర పరిస్థితుల్లో కూడా వైద్యం అందించే దిశగా యాజమాన్యం చర్యలు చేపట్టాలని కోరారు. అదేవిధంగా డయాలసిస్ డయాలసిస్ వైద్య సేవలు అందించడం శుభ పరిణామమని అన్నారు.
నియోజకవర్గంలో ఇది ప్రైవేట్ నర్సింగ్ హోమ్ కావచ్చు. దీంట్లోనే డాక్టర్ గారిని యాజమాన్యాన్ని కోరుతున్నా, ఇక్కడ క్రిటికల్ కేర్ కి సంబంధించినటువంటి ఆ యొక్క ట్రీట్మెంట్స్ కూడా కొంచెం వాళ్ళని ఎస్టాబ్లిష్మెంట్ చేయాలని అడుగుతున్నా నేను. అంతేకాకుండా ఈరోజు చాలా శుభసూచకం, డాక్టర్ శబరి గిరీష్ గారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకు డయాలసిస్ యూనిట్స్ పెడుతున్నారు, ఆల్రెడీ ప్రారంభిస్తున్నారు, which is very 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 good. అంటే మనం మొత్తం మన ప్రాంతానికి కిడ్నీకి సంబంధించినటువంటి ఏదన్నా ఇబ్బందులు ఉన్నటువంటి పేషెంట్స్ అందరికి కూడా ఈ డయాలసిస్ యూనిట్స్ ద్వారా కూడా అద్భుతంగా వాళ్ళకు వైద్యం చేసే అవకాశం, వారికి నేను అభినందన తెలుపుతున్నా ఈ దాంట్లో. అంతేకాకుండా మీకు తెలుసు, వంద పడకల ఆసుపత్రి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అతి త్వరలో కమిషన్ చేయబోతున్నాం. గతంలో నాబార్డ్ నిధుల కింద మా ప్రభుత్వంలో ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా తెచ్చినటువంటి నిధులు హాస్పిటల్ అది. గత ఐదు సంవత్సరాలు మీరే చూశారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. పోలవరం ప్రాజెక్టు కట్టినట్టు ఐదేళ్లు దాన్ని కొనసాగించుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా పూర్తి కాకపోతే మొన్న రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో కూడా నేను శాసనసభ సాక్షిగా వైద్య శాఖ మంత్రులు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే క్రిటికల్ కేర్ యూనిట్ ఒకటి మాకు వంద పడకల హాస్పిటల్కు మా ఎమ్మిగనూరు కావాలని చెప్పి దాని ప్రతిపాదన కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒకటే కోరుతున్నాం, ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వైద్యులు కావచ్చు, గవర్నమెంట్ వైద్య సదుపాయాలు కావచ్చు, ఇటు ప్రభుత్వము ప్రైవేట్ ఈ రంగంలో ఉన్నటువంటి అందరూ కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించే విధంగా, అందరికీ ఈరోజు వ్యాపారము డబ్బు అవసరం, ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ వీళ్ళు పెట్టేది ఏదైతే ఉందో ఇక్కడ సేవ చేయడానికి దాంట్లో అది కూడా గుర్తుపెట్టుకొని పేషెంట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు డబ్బే కాకుండా ఎక్కడైతే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సేవాభావంతో ఉన్నటువంటి కార్యక్రమాలు చేస్తూ మీరు కూడా ప్రైవేట్ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఒక మంచి దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాలను స్టార్ట్ చేసి హాస్పిటల్ స్టార్ట్ చేస్తే ఇలాంటి వారే కాకుండా ఇంకా కూడా ఔత్సాహికంగా ఉండేటువంటి వాళ్ళు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎవరు వచ్చినా కూడా స్వాగతించి ఈ యొక్క వైద్య సదుపాయాలు విస్తృతంగా ప్రజలకు చేరే విధంగా ముందుకు పోతానని ఆశిస్తూ మరొక్కసారి ఈ యొక్క స్టార్ కేర్ హాస్పిటల్ ఏదైతే స్వస్థ గ్రూప్ ఉందో అదే రకంగా డాక్టర్ శబరి గిరీష్ గారికి, యాజమాన్యానికి అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మంచి పేరు తెచ్చుకొని హాస్పిటల్లో వైద్య సేవలో గాని సేవలో గాని ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవలు అందించే విధంగా ముందు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.